జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. యంగ్ హీరో నితిన్కు ప్రమాదం జరిగిందని తెలుస్తోంది. సినిమా షూటింగ్లో నితిన్ గాయపడ్డారని తెలుస్తోంది. వేణు శ్రీరామ్ దర్శకత్వంలో నితిన్ సినిమా చేస్తున్నారు. తమ్ముడు అనే టైటిల్తో తెరకెక్కుతున్న ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఈ సినిమా షూటింగ్లో హీరో నితిన్ గాయపడ్డారని తెలుస్తోంది. నితిన్కు గాయాలు కావడంతో షూటింగ్ను నిలిపివేశారు. అయితే ప్రమాదం ఎలా జరిగిందో తెలియాల్సి ఉంది. తమ్ముడు మూవీ షూటింగ్ మారేడుమిల్లి అడవుల్లో షూటింగ్ జరుగుతోంది. అక్కడ ఓ భారీ ఫైట్ సీన్ను చిత్రీకరిస్తున్నారు. ఈ సీన్ సమయంలో నితిన్కు ప్రమాదం జరిగింది. నితిన్కు గాయం కావడంతో షూటింగ్ నిలిపివేశారు. గాయం మానడానికి సుమారు మూడు వారాలు పడుతుందని తెలుస్తోంది. అప్పటి వరకు నితిన్ రెస్ట్ తీసుకుంటారు. డాక్టర్లు ఇదే విషయాన్ని తెలియజేశారట. ఇటీవలే నితిన్ ఎక్స్ట్రాడినరీ మ్యాన్ అనే సినిమాతో మన ముందుకు వచ్చారు. శ్రీలీల హీరోయిన్గా నటించిన ఈ సినిమాకు వక్కంతం వంశీ దర్శకత్వం వహించారు. ఎక్స్ట్రాడినరీ మ్యాన్ సినిమా ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేదు. ఈ మధ్య నితిన్ చేసిన సినిమాలు కాస్త నిరాశపరుస్తున్నాయి. దీంతో ఇప్పుడు తమ్ముడు సినిమాతో ఎలాగైనా హిట్ కొట్టాలని కసి మీద ఉన్నారు. ఆయన అభిమానులు కూడా ఈ సినిమాపై ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. అయితే ఇలా ప్రమాదం జరిగిందని తెలిసి అభిమానులు ఆందోళన చెందారు. కంగారు పడాల్సిన అవసరం లేదని ఆయన టీం తెలియజేస్తోంది. ఆయన కోలుకుంటున్నారని ఆయన కోలుకుంటున్నారని మరో మూడు వారాల తర్వాత షూటింగ్లో ఆయన బిజీగా ఉంటారని, ఎవరూ ఆందోళన చెందొద్దని ఆయన టీం కూడా తెలియజేస్తోంది. యంగ్ హీరో నితిన్కు ప్రమాదం జరిగిందని తెలుస్తోంది. సినిమా షూటింగ్లో నితిన్ గాయపడ్డారని తెలుస్తోంది. వేణు శ్రీరామ్ దర్శకత్వంలో నితిన్ సినిమా చేస్తున్నారు. తమ్ముడు అనే టైటిల్తో తెరకెక్కుతున్న ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఈ సినిమా షూటింగ్లో హీరో నితిన్ గాయపడ్డారని తెలుస్తోంది. నితిన్కు గాయాలు కావడంతో షూటింగ్ను నిలిపివేశారు. అయితే ప్రమాదం ఎలా జరిగిందో తెలియాల్సి ఉంది. తమ్ముడు మూవీ షూటింగ్ మారేడుమిల్లి అడవుల్లో షూటింగ్ జరుగుతోంది. అక్కడ ఓ భారీ ఫైట్ సీన్ను చిత్రీకరిస్తున్నారు. ఈ సీన్ సమయంలో నితిన్కు ప్రమాదం జరిగింది. నితిన్కు గాయం కావడంతో షూటింగ్ నిలిపివేశారు. గాయం మానడానికి సుమారు మూడు వారాలు పడుతుందని తెలుస్తోంది. అప్పటి వరకు నితిన్ రెస్ట్ తీసుకుంటారు. డాక్టర్లు ఇదే విషయాన్ని తెలియజేశారట. ఇటీవలే నితిన్ ఎక్స్ట్రాడినరీ మ్యాన్ అనే సినిమాతో మన ముందుకు వచ్చారు. శ్రీలీల హీరోయిన్గా నటించిన ఈ సినిమాకు వక్కంతం వంశీ దర్శకత్వం వహించారు. ఎక్స్ట్రాడినరీ మ్యాన్ సినిమా ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేదు. ఈ మధ్య నితిన్ చేసిన సినిమాలు కాస్త నిరాశపరుస్తున్నాయి. దీంతో ఇప్పుడు తమ్ముడు సినిమాతో ఎలాగైనా హిట్ కొట్టాలని కసి మీద ఉన్నారు. ఆయన అభిమానులు కూడా ఈ సినిమాపై ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. అయితే ఇలా ప్రమాదం జరిగిందని తెలిసి అభిమానులు ఆందోళన చెందారు. కంగారు పడాల్సిన అవసరం లేదని ఆయన టీం తెలియజేస్తోంది. ఆయన కోలుకుంటున్నారని ఆయన కోలుకుంటున్నారని మరో మూడు వారాల తర్వాత షూటింగ్లో ఆయన బిజీగా ఉంటారని, ఎవరూ ఆందోళన చెందొద్దని ఆయన టీం కూడా తెలియజేస్తోంది.